హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. చాట్ ఐటమ్, ఈవినింగ్ స్నాక్స్కి కూడా చాలా బాగుంటుంది కటోరీ చాట్ అని ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దీనికి కావాల్సింది అయితే ఫస్ట్ బఠానీని నానబెట్టేసుకోవాలండి. గ్రీన్ బఠానీ అయినా పర్వాలేదు, తీసుకోవచ్చు. కాకపోతే చాట్కి ఎక్కువ ఇదే యూజ్ చేస్తారు కాబట్టి ఇదే తీసుకున్నాను. ఇది నానబెట్టేసుకొని ఇది వాటర్లో బాయిల్ చేసేసుకోవాలండి, ఒక సైడ్కి పెట్టేసుకొని. ఇంకా దీనికి కావాల్సింది అయితే ఆలు తీసుకున్నానండి. ఆలు కూడా పొట్టు తీసేసుకొని అది కూడా ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా ఒక సైడ్కి బాయిల్ చేసుకుందాము. ఆలు కూడా వాటర్లో వేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేస్తే త్వరగా ఉడికిపోతాయి అని చెప్పేసి ముక్కలుగా కట్ చేసేస్తున్నానండి. ఇంకా దీనికి కావాల్సింది అయితే క్యారెట్, ఇది కూడా నీట్గా పొట్టు తీసేసుకొని కీరా కూడా, కీరా అయితే మనము సన్నగా కట్ చేసుకోవాలండి. ఇంకా క్యారెట్ అయితే తురుముకోవాలి. కీరానైతే సన్న సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. లావుగా కట్ చేస్తే అంత ఇదిగా ఉండదు, సన్నగా కట్ చేస్తే చాలా బాగుంటుంది. క్యారెట్ అయితే తురుముకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా మనము ఇలా కొంచెం లావుగానే తురుముకుంటే బాగుంటుంది. మరీ సన్నగా అయితే మనకంత టేస్ట్ తెలియదు. ఇంకొక టమాటో కూడా తీసేసుకొని ఇది కూడా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలి. టమాటో అయితే ఒకటే తీసుకోవాలి. టమాటో కూడా అన్నీ ఒక్కొక్కటే తీసుకున్నానండి ఇక్కడ. ఇవన్నీ వేసేవరకు ఎక్కువ క్వాంటిటీ అయిపోతుంది కదా మనకి. ఇంకా కొత్తిమీర కూడా మనం నీట్గా కడిగేసుకొని ఇది కొత్తిమీర కూడా మనం సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం పక్కకి. ఇంకా అన్నీ కూడా ఒక బౌల్ తీసుకొని అన్నీ అందులో యాడ్ చేసేసేయాలి.
ఇంకో సైడ్ అయితే మనము ఇప్పుడు కటోరీ లాగా చేసుకోవడానికైతే మనం మిక్స్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఒక హాఫ్ కప్ మైదా తీసుకున్నాను, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, టేస్ట్కి తగినంత సాల్ట్, ఇంకా వాటర్ వేసుకొని మనం ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్తో అట్లా వాటర్ తీసేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇంకా ఇక్కడ మనకి ఆలు కూడా ఉడికిపోయింది. ఆలూని సన్న సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం స్మాష్ చేయొద్దండి, చేసుకుంటే చేసుకోవచ్చు స్మాష్ కూడా, కాకపోతే ఇలా పంటి కిందికి ఆలు వస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అందుకే నేను ఇలా స్మాష్ చేయకుండా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బౌల్లో వేసుకున్నాం కదా, అందులో ఈ ఆలు వేసేసుకొని ఇంకా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మనం ఏదైనా చిన్న కటోరా టైప్లా తీసుకోవాలండి. ఈ పిండిలో వేసి అందులో ఆయిల్లో వేసేయడమే. నేనైతే ఇది కొంచెం వెడల్పుగా ఉంటుందని ఈ గిన్నె తీసుకున్నానండి. చిన్న చిన్నవి కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ఇది ట్రై చేస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా బఠానీ కూడా ఉడికిపోయింది కదా మనకి, బఠానీ కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా స్వీట్నెస్ కోసం మనకి కొద్దిగా గట్టి పెరుగులో ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకో సైడ్ మనము సాస్ యాడ్ చేసుకుంటున్నాము. Red chilli sauce, tomato sauce, green chilli sauce, ఈ మూడు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా మనం పక్కకు పెట్టేసుకుందాము.
ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్డ్ వెజిటేబుల్స్ దాంట్లో మనము దానికి తగినంత సాల్ట్, కొద్దిగా కారం, మిరియాల పొడి ఇవి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేయని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. చూసిన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఇంక ఇప్పుడు మనకి ఇవి ప్లేట్స్ లాగా ఇవి రెడీ అయిపోయినాయి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. 570 వరకు నా సబ్స్క్రైబర్స్ అందరు, నా ఫ్యామిలీ మెంబర్స్, చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి. ఇంక ఇప్పుడు మనం ఈ ప్లేట్స్లలో ఈ మిక్స్డ్ బఠానీ, ఆలు ఇవన్నీ వేసుకున్నది ఉంది కదండి చాటు, ఇది దానిపైన వేసేసుకోవాలి. ఇంకా సాస్, దానిపైన సాస్ వేసేసుకోవాలి. దీనిపైన షేవు అంటారు కదండి, సన్న షేవు, అది వేసేసుకోవాలి. ఇంకా పెరుగు దానిపైనుంచి, పెరుగు తినే వాళ్ళైతే పెరుగు యాడ్ చేసుకోండి, తినని వాళ్ళు ఉంటారు కదా, అందుకే నేను మా ఇంట్లో తిన్నారు కాబట్టి ఇంకా నేను మిగతా వాటిలో నేను యాడ్ చేయలేదు, రెండిటిపైనే వేశాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, సూపర్ సూపర్గా ఉంటుంది.